సంక్రాంతికి మా నాన్నగారిని గాలిపటం చేది నాన్న గాలిపటం ఎగరేద్దాం అంటే సరే అని చెప్పి మా నాన్నగారు బయటికి వెళ్ళి కలర్ పేపర్ తీసుకొచ్చి చక్కగా గాలిపటం తయారు చేశారు. ఫస్ట్గా పేపర్ని ట్రయాంగిల్ షేప్లో హోల్డ్ చేసుకొని ఫోర్ సైడ్స్ ఈక్వల్గా వచ్చేలా కట్ చేసుకున్నారు. మిగిలిపోయిన పేపర్ని తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నారు. ఇప్పుడు చీపురు పుల్లల సహాయంతో గాలిపటం తయారు చేయడానికి బేస్ తయారు చేస్తున్నారన్నమాట. ఒక రెండు పుల్లలు తీసుకొని స్ట్రైట్ పుల్లగా ఒకటి దారం చుట్టారు. తర్వాత డీ షేప్లో ఒకటి కొలత తీసుకొని దారం చుట్టారనమాట. ఇలాంటివన్నీ మా నాన్నగారు చాలా బాగా చేస్తారు. అసలు దీపావళికి అయితే లైట్ పెడితే వెలుగుతుంది కదండి, ఫ్లవర్ పాట్ లాగా మిడిల్లో లైట్ పెట్టేస్తే కలర్స్ కలర్స్ పేపర్తో తయారు చేస్తారు కదా, అది కూడా భలే తయారు చేసేవాళ్ళు మా నాన్నగారు. ఇలాంటివన్నీ భలే ఆనందించేవాళ్ళం చిన్నప్పుడు, మేము భలే తయారు చేయించుకునే వాళ్ళం. ఇప్పుడు తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయి తర్వాత ఎవరి పనులు వాళ్ళు అయిపోయాం, దూరాలు అయిపోతున్నాము. చాలా చాలా చిన్న ఆనందాలండి. మాది పల్లెటూరు, మేము ఎక్కువగా అసలు ఇదివరకైతే పిల్లలు బాగా ఉండేవాళ్ళం, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. నాకు ఒకసారి ఊరు వెళ్తుంటే నాకు అదే బాధేస్తుంది, ఎంత ఆడుకున్నాం ఈ వీధుల్లో అని చెప్పి. మీరు అంతే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు మీ ఊర్లో, ఖచ్చితంగా కామెంట్ చేయండి. లాస్ట్ ఫైనల్గా మాంజా తయారు చేసేసాడు. అసలు గాలిపటం అయితే భలే ఎగిరింది, మాకైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యాం. మేము గాలిపటం ఎగరేస్తే ఎంత బాగా ఫీల్ అయ్యాం నెక్స్ట్ వీడియోలో పెడతాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.